హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. మన దగ్గర కాసర దుంపలు ఉన్నాయండి. కావాల్సిన వారు పృథ్వీరాజ్ గార్డెన్ వారిని సంప్రదించండి. మా యొక్క ఫోన్ నెంబర్ 9390426903కి ఆయన పెట్టండి. మేము సీడ్స్ లిస్ట్ పెడతాము. మా దగ్గర ఉన్న దుంపలండి చూసారా ఎంత హెల్దీగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. రూట్స్ కూడా మొదలయ్యాయండి. చూడండి, మొలకలు చాలా ఉన్నాయండి. త్వరగా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకే అందుబాటులో ఉంటాయండి ఇవి. చూడండి ఎన్ని ఉన్నాయో చూశారు కదండి, ఎంత చాలా పెద్ద సైజులో కూడా ఉన్నాయి. 60 రూపాయలు, 80 రూపాయలు, 50 రూపాయలండి వీటి యొక్క రేటు. చూశారు కదా, ఇంకో ఇట్లా మొలకలు కూడా వచ్చాయండి, గమనించవచ్చు మీరు. చూడండి, ఇట్లా మొలకలు వస్తున్నాయి. ఇగో చూడండి, మొలకలు వచ్చిన దుంపలు కూడా ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు. ఇగో చిన్న మొలకలు వస్తున్నాయి అన్నిటికీ. ఇప్పుడు సీజన్ అండి, ఇవి పెట్టుకునే సీజను. ఇప్పుడు పెట్టుకుంటే మనకు కాయలు అనేది బాగా వస్తాయి. చూడండి. ఓకే అండి, thank you for watching. Bye.